ఆ లోపలికి వెళ్ళి ఎవరైతే ఊపిరాడక ఉండిపోయారో, బయటికి రాలేక ఉండిపోయారో.
ఇది కెమికల్ షూట్ అంటారండి, కెమికల్ షూట్.
యొక్క ఎస్డిఆర్ఎఫ్ టీమ్ కమాండర్ గారు ఇన్సిడెంట్ ఆఫీసర్ గారికి
కదా.
మీరు వచ్చేస్తారా పిలిచినప్పుడు?
ఇప్పుడు ఎక్కువ మంది లేరు కదా.
కూడా అలాగే అంటారు. మీరు వెళ్ళినప్పుడు మేమే వెళ్ళం అంతే.
నేను ఎప్పుడు వెళ్ళలేదు, అలా వెళ్ళను.
మేమే వెళ్ళాం.
నేను పిలిస్తే వెనక్కి వచ్చేస్తా, వెళ్ళను మీకు.
అప్పుడు క్లోజ్ చేయి, క్లోజ్ చేయి, క్లోజ్ చేసి.
రమ్మనండి, రమ్మనండి.
వీళ్ళు ఎస్డిఆర్ఎఫ్ ఇక్కడ కింద ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా మన వాళ్ళు ఉంటే వాళ్ళని పోయి తీసుకొస్తాము. ఎస్ఐ గారు రా.
ఎంప్లాయీని పై నుంచి తీసుకొని వస్తున్నారు. మరి ఇంకా ఎవరైనా సరే, ఇంకా ఎవరైనా సరే. దయచేసి ఇంకెవరైనా ఉంటే కింద ఉంటే అక్కడే ఉండండి. లోపలికి వస్తారు. మీరు ఎవరు కూడా భయపడవద్దు. ఇంకా ఇద్దరున్నారంట చూడు లోపల. రామకృష్ణ, ఇంకా ఇద్దరున్నారంట అన్కాన్షియస్లో పడిపోయి. పేషెంట్ పార్టీని జాగ్రత్త తీసుకురండి.
అన్న పద పద, మూవ్ మూవ్. హలో.
Sir, call for an ambulance.
Ambulance.
Directions ప్రకారం mock exercise on emergency preparedness ఇవాళ చేయడం జరిగింది. ఇది మనకి ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ ప్రకారం revenue department, police department, medical and health department, SDRF, local government hospital, fire services, powers, volunteers, airport మనకి లేదు కాబట్టి ఎయిర్పోర్ట్ అథారిటీ లేవు. సో ఇంకా నేవీ, కోస్టల్ గార్డ్ ఉంటే వాళ్ళని కూడా తీసుకొని ఇలాంటి ఎక్సర్సైజ్ చేయమని చెప్పి మనకి ఇన్స్ట్రక్షన్స్ వచ్చింది.
మన జిల్లా ల్యాండ్ లాక్డ్. సో మనకి ఇక్కడ ఎన్సీసీ వాలంటీర్స్ ఉన్నారు. మిగతా అన్ని లైన్ డిపార్ట్మెంట్ అందరూ ఇక్కడ వచ్చి ఈ ఎక్సర్సైజ్, ఈ మాక్ డ్రిల్ చేయడం జరిగింది. సో ఈ మాక్ డ్రిల్ ఉద్దేశం ఏ రకమైన ఎమర్జెన్సీ సిచ్యువేషన్ వచ్చినప్పటికీ మనం ఎట్లా ప్రిపేర్డ్గా ఉండాలి. సో ప్రిపేర్డ్నెస్ అయితే మెంటల్గా ప్రిపేర్ అవ్వడం, ఫస్ట్ ఎయిడ్ ఏం చేయాలన్నది, మనం ఎట్లా ఎస్కేప్ చేయాలి, ఎస్కేప్ అవ్వాలి ఎలాంటి ఇన్సిడెంట్ నుంచి, ప్లస్ మన దగ్గర ఉన్న మెన్, మెటీరియల్, ఎక్విప్మెంట్ సరిపోయినట్టు ఉన్నాయా, పని చేస్తుందా, వాళ్ళందరికీ ప్రాక్టీస్ ఉన్నాయని చెప్పడానికి కోసం మనకి ఇవాళ ఈ రోజు ఇది చేయడం జరిగింది, కలెక్టరేట్లోనే చేయడం జరిగింది. సో మనకు మొన్న ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం రెడీనెస్ అయితే ఎలాంటి మన దగ్గర ఉన్నాయి, what are the equipments, men, material మన దగ్గర ఉన్నాయని కూడా అసెస్ చేయడం జరిగింది. మన జిల్లా వరకు మన జిల్లాలో అంబులెన్స్ 139 ఉన్నాయి, అన్ని పనిచేస్తున్నాయి, ఆ కండిషన్స్ కూడా చెక్ చేసుకోవడం జరిగింది. మనకు మెడిక్ అండ్ పారామెడిక్స్ 130 మెంబర్స్ ఉన్నారు, పారామెడిక్స్ 4000 మెంబర్స్ ఉన్నారు, ఎన్సీసీ క్యాడెట్స్ 475 మెంబర్స్ ఉన్నారు. మనకు ఒక హెడ్ క్వార్టర్స్, ఇక్కడ ఎన్సీసీ హెడ్ క్వార్టర్ కూడా మన దగ్గర ఉన్నాయి, హెడ్ క్వార్టర్స్ కాదు, ఎన్సీసీ ఒక బ్రాంచ్ కూడా మన దగ్గర ఇక్కడ ఉన్నాయి. ఫైర్ ఇంజిన్స్ మనకి 8 ఉన్నాయి, ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ మనకు 40 ఉన్నాయి. మన జిల్లాలో సైరన్స్ ఒక 9 ఉన్నాయి. సో మున్సిపల్ వాళ్ళది ఒక సైరన్ పాతకాలం నుంచి మనకు ఉన్నాయి. అది కాకుండా కమ్యూనికేషన్ ప్లాన్, వాట్సాప్ గ్రూప్ని, ఫోన్ కాల్ని, కంట్రోల్ రూమ్ ఒకటి మనం కలెక్టరేట్లో షాడో కంట్రోల్ రూమ్ ఒకటి పెట్టుకోవాలి. అది పోలీస్ మన ఎస్పీ ఆఫీస్లో కూడా మనం ప్లాన్ చేసుకోవడం జరిగింది. సో ఈ ఎమర్జెన్సీ ప్రిపేర్డ్నెస్లో భాగంగా మనకు కాకినాడ నుంచి కూడా థర్డ్ బటాలియన్ సంబంధించిన ఎస్డిఆర్ఎఫ్ టీం ఇక్కడ వచ్చారు. 25 మెంబర్ ఉన్న టీం ఒకటి వచ్చారు. ఫైర్ డిపార్ట్మెంట్ బాగా మనకు వాటర్ స్మోక్ బాంబ్ అంతా చేసేసి యాక్చువల్ సినారియోని క్రియేట్ చేసేసి ఎట్లా ఎస్కేప్ అవ్వాలి, కలెక్టరేట్ మాత్రం కాదు ఎక్కడ ఏ ఇన్సిడెంట్ జరిగినా how to act అన్నదికి మంచి కోర్సెస్ కూడా మనకి ఈరోజు నేర్పించారు. ప్లస్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ మనకు పవర్ కట్ అయితే ఏం చేయాలని చెప్పేసి అందరికీ చెప్పడం జరిగింది. అండ్ సైరన్స్ కూడా 3 టైమ్స్ వేస్తారు, గ్యాప్ ఇచ్చి చేస్తారు. So that is alertness. So 3 times వస్తే ఇమీడియట్గా వెకేట్ చేయాలి, ఇవాక్యువేట్ అయిపోవాలని కూడా చెప్పడం జరిగింది. ప్లస్ మన పోలీస్ డిపార్ట్మెంట్ కూడా అన్నింటిలో పోలీస్ లేదంటే మనం ఏం చేయలేము. సో వారు కూడా ఇక్కడికి మనతోటి ఉండి ఎక్సర్సైజ్ చేయడం జరిగింది. సో ఇందులో చాలా నేర్చుకున్నాము. I hope collectorate staffs కూడా చాలా దగ్గర ఉండి చూసి చాలా నేర్చుకున్నారు. సో మనకి నిజంగానే అలర్ట్గా ఉన్నామా, నిజంగానే ఇక్కడ నుంచి డిస్టెన్స్ ఎంత, వీళ్ళు రెస్పాన్స్ టైం ఎంత, మన రెస్పాన్స్ టైం ఎంత, సైరన్ ఎక్కడ వరకు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నా చేంబర్లో సైరన్ వినిపించట్లా, సో ఇప్పుడు మనకు అన్ని చోట్ల వినిపించడం కూడా సైరన్ పెట్టుకోవాలి. ఇప్పుడు కలెక్టరేట్లో ఏమైనా ఫైర్ యాక్సిడెంట్ అయితే ప్లస్ ఒక హ్యాండ్ మైక్ పెట్టుకోవాలి, ఏమైనా ఎమర్జెన్సీ అనౌన్స్ చేయాలని, ఎక్కడ మనం ఫ్లాట్ స్పేసెస్ ఉన్నాయి, ఎక్కడ వెళ్ళి వాళ్ళు హైడ్ చేసుకోవాలి, అలాంటి కూడా ఈరోజు కొన్ని గ్యాప్స్ కనుక్కొని అది కూడా ఇప్పుడు ఫుల్ఫిల్ చేయడం జరుగుతుంది. So purpose of this is not to create any panic. A emergency అయినా మనం రెడీగా ఉండాలి. ఎస్పెషల్లీ ఈ కాలంలో ఇప్పుడు మనకు సమ్మర్ ఎక్కువ ఉన్నాయి. సో ఫైర్ యాక్సిడెంట్ కానీ ఫారెస్ట్ ఫైర్ కానీ ఎక్కడ ఏ వస్తేనో మనం ఏం చేయాలన్నది మంచి మాక్ డ్రిల్స్ ఇవాళ చేయడం జరిగింది. I hope nobody will get panic. I hope everybody will learn something from today's mock drill. Thank you.